హాయ్ అండి, ఈవేళ మా ఊర్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అయితే నేను వచ్చాను. అభిషేకాలు, దేవుడికి పువ్వులు పడగలు, నేను చెవిలో పోటు అవి రాకుండా కూడా పూలు పడగలు ఇచ్చుకుంటూ ఉంటారట. అయితే ప్రతి సంవత్సరం కూడా నేను అలాగే ఇచ్చుకుంటూ ఈవేళ గుళ్ళో దేవుడి దర్శనానికి అయితే వచ్చాను. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎన్ని రకాల పేర్లు ఉన్నాయో తెలుసా మనకి? శివపార్వతులు రెండో కుమారుడు అంటారు, వినాయకుడికి తమ్ముడు అని కూడా అంటారు. ఆయన్ని భక్తులు కుమారస్వామిని, కార్తికేయుడని, స్కందుడని, షణ్ముఖుడని, మురుగున్ అని, గుహుడు అని పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారండి. ఇది మనకి అయితే కొన్ని మనకి కుమారస్వామి అని అన్నది ఒక్కటే తెలుసు ఇది మా ఊళ్ళో.
హే స్వామినాథ కరుణాకర దీనబంధో, శ్రీ పార్వతీ సముఖ పంకజ పద్మవందో, శ్రీ సాదిదేవ గణపూజిత పాదపద్మం, వల్లీ సనాద మమ దేవి కరావలంబం.